బిట్టు నీకు బయటకు వచ్చి తినిపించాలనా? నీ పని మంచిగా ఉన్నదే నిజంగా కూడా. నువ్వు ఎక్కడున్నా నిన్ను ఎత్తుక్కుంటూ వచ్చి నీకు తినిపించాలనా ఏంది? ఏ బిట్టు ఇట్లా చేయి మీదకి రా. బిట్టు కాదంటివి కదా, నాకు తెలుసు బిట్టు ఎట్లుంటుంది ఏది ఎట్లుంటుంది అనేది. బిట్టును గుర్తుపట్టడం ఈజీ నాకు.
మరక పెట్టాలి.
లేదు, దాని కాలు ఉంటుంది కదా, కాలి తొడ మీద మరక ఉంటుంది లైట్గా గీతలాగా ఉంటుంది. ప్లస్ దీని వాయిస్ కూడా డిఫరెంట్గా వస్తుంది, డిఫరెంట్గా అరుస్తూ ఉంటుంది. వేరే ఉడతలు కొంచెం డిఫరెంట్గా అరుస్తాయి, దీని వాయిస్ కొంచెం వేరే ఉంటుంది. ఇంట్లోకి రావా ఇక? ఇట్లా చేయి మీదకి రా, చేయి మీద కూర్చొని తిను. ఏ బిట్టు మళ్ళీ నీళ్ళు ఎక్కడ తాగుతావు? నీళ్ళు ఎక్కడ తాగుతావు? చెయ్యి మీదకి మాత్రం వస్తలేదు చూడు, అది చెయ్యి చెయ్యి మీదకి మాత్రం వస్తలేదు అది. నాడు కిందికి దిగు, చెయ్యి చెయ్యి మీదకి రావే, భయం అనుకున్న వారెత్తు. తిను సరే, ఎక్కడో ఒకడ తిను ఫస్ట్ అయితే.
నాకు ఇంట్లోనే పెట్టాలి, అడిగితే ఈజీ అలవాటు అవుతుంది.
ఈ ఎన్నో దగ్గర తిన్నది లెక్క. ఏమైంది?
ఏం పడుతున్నది
ఇగో నీ ఇంట్లోకి ఇవ్వాలి, మధ్యాహ్నం రాదిగా, రాత్రికే వస్తుంది ఇక.
ఏటీఎం పక్కనే అంటారు కొంచెం. దారపల్లి దారపల్లి ఏటీఎం, ఎస్బీఐ ఏటీఎం.
ఇట్లా తినిపించేది ఎవరైనా చూసిర్రు అనుకో, అబ్బరా బిడ్డ వీళ్ళ ఇంటి దగ్గర ఉడతా ఉన్నది రా అని పట్టుకొని పోతారు ఇక నిన్ను.
కూర కూడా తింటాడు.
నీ అమ్మ ఉడత కూర తినుడైంది. మన ఒక నేను వీడియోలు పెడతాను కదా, ఆ వీడియోలకు ఒక ఆయన కామెంట్ చేసిండు, అన్న రెండు టమాటాలు వేసుకొని తింటే సూపర్ ఉంటుందని పెట్టిండు. నాకు పిచ్చి కోపం వచ్చింది, కానీ ఎందుకని ఊకున్నా. రిప్లై ఇవ్వాలంటే ఇవ్వచ్చు కానీ ఎందుకని ఊకున్నా. ఆడు చూడు
జంగల్ ఉడతలు ఉప్పులు పెడతారు.
పెడతారు కరెక్టే, కానీ వాడు అట్లా కామెంట్ చేసేసరికి నాకు ఒక్కటేసారి సిర్రు అన్నది. మనమేమో ఇంత ప్రేమగా పెంచుకుంటా అంటే వాడేమో నాలుగు టమాటాలు వేసి వండుకోవాట. ఇంకా యూట్యూబ్లో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉంటారు ఇక కామెంట్ చేసేటోళ్ళు. కానీ మన బిట్టుకు మాత్రం అందరు ఫాలోవర్స్ మంచోళ్ళు ఉన్నారు. బిట్టు అంటే లైక్ చేసేటోళ్ళే ఉన్నారు అందరూ.
పక్కపడతారు.
బక్క పడుతుందంటే బయట తిరుగుతలేదా? ఇష్టం వచ్చినట్టు బయట తిరిగితే బక్క పడదా? ఇక తిండి టై ఇంట్లోనేమో టైం టు టైం మంచిగా గట్టిగా తిండి తిన్నది. ఇవాళ లడ్డు వద్దా? ఇవాళ ఇంటికి రావా? మంచిగా చేయి మీదకి వచ్చి తినొచ్చు కదా. తిని తిను, నిల్చుంటా తిను, నాకు చైన్ వస్తుంది కానీ ఇక నీ కడుపు నిండు ముఖ్యం కదా బిట్టు. తిన్నాక ఎటు పోతావో కూడా చూస్తా. ఏమైంది ఓయ్ బిట్టు? అయిపోయిందా? చాలా చాలా? ఓ పిలుస్తాను మీ ఫ్రెండ్ ఎవరో. బా చైన్ వస్తుందిరా, మీ ఫ్రెండ్ని కూడా తీసుకురా పో పోయి. ఏమైంది?
ఇక అయిపోయింది, కడుపు నిండింది. కడుపు నిండితే కథం కదా బిట్టు. ఎటు పోతున్నావు? దిగుతున్నావు, ఎక్కుతున్నావా? అరే నువ్వు దొంగ దొంగ ఆటలు ఆడతావు. ఇట్రా బిట్టు, ఇగో మంచి ప్లేస్కి వచ్చినావు, తినిగా నిల్చొని తిను మంచిగా. అమ్మో ఇంకమ్మో ముట్టుకుందామంటే భయం అవుతుంది నిన్ను. ఎక్కడికి తినవా ఇంకా? ఎటు పోతావు? ఎటు పోతావు? బిట్ నా మీదకి వచ్చినావా?